Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. ఆర్థోపెడిక్ విషయంలో అయితే మనకైతే బోల్డ్ అనే డౌట్స్ అనేది కూడా ఉంటాయి. ఏంటంటే మనం ఎలాంటి సర్ఫేస్ మీద నడవాలి, ఎలాంటి సర్ఫేస్ మీద నడవకూడదు, ఎలాంటి షూస్ అనేది కూడా యూస్ చేస్తే మన నీ పెయిన్స్ అనేది రాకుండా ఉంటాయి అని మనకైతే మైండ్లో బోల్డ్ అనే డౌట్స్ అనేది కూడా ఉంటాయి. ఈ డౌట్స్ అన్నిటికీ మంచి మంచి చిట్కాలు, దాంతోపాటు మంచి సలహాలు ఇవ్వడానికి ఇప్పుడు మనతో పాటు కేజే రెడ్డి గారు ఉన్నారు. సో ఆర్థోపెడిక్ సర్జన్, మరి ఆయన అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
హలో.
సార్, యూజువల్గా ఎవరికైనా కానీ సో నీ పెయిన్స్ వస్తున్నాయంటే అది ఎక్కువగా వాకింగ్ చేయడం వల్లనో లేకపోతే హార్డ్ సర్ఫేస్ మీద నడవడం వల్ల ఇలాంటివి వస్తున్నాయని అనుకుంటాం. సో యూజువల్గా వాకింగ్ చేయాలంటే ఎలాంటి సర్ఫేస్ మీద చేయాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
చాలామంది అడుగుతూ ఉంటారు, first of all arthritis knee pain వచ్చిన తర్వాత వాకింగ్ చేయవచ్చా? ఏమంటారంటే, నాకు సార్ నీ పెయిన్ వచ్చింది, ఎక్స్రే తీసాము, మా డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, కొంచెం అరిగింది, మీరు ఇంకా నడవకండి, రెస్ట్ తీసుకోండి అని చెప్తారు.
యా.
అది కరెక్ట్ అడ్వైస్ కాదు. ఎందుకంటే నీ పెయిన్ వచ్చిన వాళ్ళు నార్మల్ వాళ్ళకి వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. వాకింగ్ చేయడం వల్లనే నీ జాయింట్కి nutrition వెళ్తుంది. nutrition అనేది ఎందుకంటే నీ జాయింట్ సర్ఫేస్కు, గుజ్జుకు బ్లడ్ సప్లై ఉండదు. నీ జాయింట్లో ఉండే ఫ్లూయిడ్తోనే ఏమవుతుందంటే ఈ గుజ్జుకు న్యూట్రియంట్స్ పంపు చేస్తుంది. అంటే నడవడం వల్ల ఈ ప్రెషర్ వేరియేషన్ వల్ల ఏమవుతుందంటే న్యూట్రియంట్స్ ఈ సర్ఫేస్కు పంప్ అవుతాయి.
పంప్ అవుతాయి. ఓకే.
నార్మల్ జాయింట్స్కు ఆ nutrition అవసరం ఉంటుంది. ఎవరికైతే కొంచెం అరిగిపోయిందో వాళ్ళకి nutrition ఇంకా ఎక్కువ అవసరం ఉంటుంది. అందుకని టెక్నికల్లీ వాళ్ళు ఎక్కువ వాక్ చేయాలి. సో వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. వాకింగ్ వల్ల మన శరీరంలో ఉన్న ప్రతి పార్టు, ప్రతి ఆర్గాను బెనిఫిట్ అవుతుంది.
ఓకే.
సో మీరు అడిగినట్టు వాకింగ్, నీ పెయిన్ వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వాకింగ్ చేసేటప్పుడు?
Yeah, yes sir.
So most important thing, comfortable shoe ఉండాలి, సోల్ ఫ్లెక్సిబుల్గా ఉండాలి. స్టిఫ్ సోల్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ప్రెషర్ అంతా నీ జాయింట్ మీద పడుతుంది, అన్కంఫర్టబుల్గా ఉంటుంది. నడిచేటప్పుడు కూడా హార్డ్ సర్ఫేస్ అంటే తార్ రోడ్ కానీ టైల్స్ మీద కానీ నడవకుండా గడ్డి మీద నడవడము, కొంచెం ఇసుక, మరీ ఎక్కువ ఇసుకలో నడవడం కూడా ఏమవుతుందంటే ఫీట్ లోపలికి వెళ్ళి ఇబ్బందికరంగా అవుతుంది.
ఓకే.
కొంచెం ఇసుక ఉన్నది అంటే అటు కొంచెం మట్టి ఉన్నది, ఇసుక ఉన్నది నడవడంలో కంఫర్టబుల్గా అంటే మనం స్టెప్ వేసినప్పుడు కొంచెం కిందికి దిగాలి. దిగడం వల్ల ఏమవుతుందంటే షాక్ అబ్జార్ప్షన్ వల్ల నీ పైన లోడ్ తక్కువ ఉంది. ఫర్ Example మనము జంపింగ్ చేసినప్పుడు హార్డ్ సర్ఫ్ మీద జంప్ చేస్తే ఏమవుతుంది, మొత్తం బాడీ మొత్తం ఇంపాక్ట్ వస్తుంది.
Okay.
అదే కొంచెం శాండ్లో జంప్ చేస్తే ఏమవుతుందంటే
ఆ ప్రెషర్ అనేది తగ్గుతుంది, కొంచెం.
తగ్గుతుంది ఆ షాక్ అబ్జార్ప్షన్ అనేది. కంఫర్టబుల్ షూ, తర్వాత ఈ హార్డ్ సర్ఫేస్ కాకుండా గడ్డి మీద కానీ ఇసుక మీద నడవడం చాలా ఇంపార్టెంట్.
Yeah!
ఎవరికైతే నీ పెయిన్ ఉందో ప్లేన్ గ్రౌండ్లో నడవడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
నీ పెయిన్ వచ్చిన వాళ్ళు ఎత్తు పల్లాల్లో నడవడం మంచిది కాదు. దానివల్ల ఏమవుతుందంటే మోకాల పైన లోడ్ ఎక్కువ పడి నొప్పి రావడానికి ఛాన్స్ ఉంటుంది. మెట్లు ఎక్కడం దిగడం ఉన్న వాకింగ్ ఏరియా కూడా యూజ్ చేయడం మంచిది కాదు. ప్లేన్ గ్రౌండ్లో ఒకవేళ డిస్టెన్స్ తక్కువ ఉందంటే రిపీటెడ్ వాకింగ్ అక్కడే తిరిగి మళ్ళీ వచ్చి ఈ విధంగా నడవడం వల్ల చాలా బెనిఫిట్ అవుతుంది మోకాలకు.
ఓకే సార్, అండ్ చాలామంది జాగింగ్ అనేటప్పటికి రోడ్స్ మీద చేస్తూ ఉంటారు. ఆ తార్ రోడ్డు కానీ ఇలాంటి రోడ్స్ మీద చేస్తూ ఉంటారు.
అవును అవును.
సో అలాంటి రోడ్స్ మీద చేస్తే మంచిదంటారా, లేకపోతే ఎఫెక్ట్ వచ్చే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
అంటే యంగ్ పీపుల్ ఎవరికైతే ఆర్థరైటిస్ లేదో హార్డ్ సర్ఫేస్ మీద కంఫర్టబుల్ షూ వేసుకుని జాగింగ్ చేయొచ్చు.
Okay.
Most of the jogging చేసే వాళ్ళు ప్రొఫెషనల్స్ ఉంటారు. అంటే మెల్లమెల్లగా ప్రాక్టీస్ చేసి ఆ ఇంపాక్ట్ అంటే మీరు చూసి ఉంటారు, జాగింగ్ చేసేటప్పుడు బాడీ కిందికి పై కిందికి జరుగుతూ ఉంటుంది. అంటే అది అథ్లీట్స్ ఏంటంటే ఆ షాక్ అబ్జార్ప్షన్ అనేది చేయగలుగుతారు.
యా.
హార్డ్ సర్ఫేస్ మీద చేయొచ్చు. కానీ ఎవరికైతే మోకాళ్ళ నొప్పులు ఉన్నవో, తర్వాత ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఆ విధంగా జాగింగ్ చేయడం అనేది ప్రాబబ్లీ అంత అడ్వైజబుల్ కాదు. ఫాస్ట్ వాకింగ్ చేయడము ఈక్వల్ ఎఫెక్ట్ ఉంటుంది. అంటే మిగతా హార్ట్ కానీ దాని మిగతా పార్ట్స్ కూడా, నీ జాయింట్స్ కూడా బాగుంటుంది. ఫాస్ట్ వాకింగ్, చెమట వచ్చినట్టు వాకింగ్ చేయడం అనేది అడ్వైజబుల్.
ఓకే. అండ్ మనం వాకింగ్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, సో gym లో యూజువల్గా థ్రెడ్మిల్స్ మీద కూడా చాలామంది కూడా ఎక్కువసేపు వాకింగ్ అనేది కానీ, సో దాని మీద జాగ్ చేయడం కానీ ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాము. మరి నార్మల్గా నడిచే దాని అంటే అక్కడ కొంచెం ఎఫెక్ట్ పడుతుంది అంటున్నారు. మరి థ్రెడ్మిల్ మీద నడిస్తే it's బెటరా?
ట్రెడ్మిల్ అనేది నార్మల్ పర్సన్స్ ట్రెడ్మిల్లో నడవడానికి ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే.
కానీ ఎవరికైతే నీ పెయిన్ ఉందో ఆ నీ పెయిన్ ఉన్నవాళ్ళు ట్రెడ్మిల్ నడవడం అనేది మంచిది కాదు. ఎందుకంటే ట్రెడ్మిల్ నడవడం వల్ల ఇంపాక్ట్ ఎక్కువ వస్తుంది నీ పైన. సో ఇన్స్టెడ్ ఆఫ్ ట్రెడ్మిల్ వాళ్ళు ఏం చేయొచ్చు అంటే సైక్లింగ్, క్రాస్ ట్రైనర్ అనేది చాలా, క్రాస్ ట్రైనర్లో కొంచెం రెసిస్టెన్స్ పెట్టి ఈక్వల్ ఎఫెక్ట్ ఉంటుంది.
యా.
తర్వాత నీ పెయిన్ ఉన్న వాళ్ళు వాకింగ్ అనేది వాటర్లో వాకింగ్ చేస్తే చాలా బెనిఫిట్ ఉంటుంది.
వాటర్లో వాకింగ్.
వాటర్లో అంటే మనము మోకాళ్ళ పై వరకు నీరు వచ్చి స్విమ్మింగ్ లేని వాళ్ళు కూడా వాకింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన బాడీ వెయిట్ తక్కువ ఉంటుంది, కానీ ఇంపాక్ట్ దాని రిజల్ట్ చాలా బాగుంటుంది. మోకాళ్ళ పైన, మసిల్స్ పైన, బోన్స్ పైన ఎఫెక్ట్ చాలా బాగుంటుంది. అది చాలా అడ్వైజబుల్. దాన్నే హైడ్రోథెరపీ అంటాం.
వాటర్లో నడిచేదాన్ని హైడ్రోథెరపీ అని చెప్పేసి అంటుంటాం.
అవును
ఓకే. అండ్ లేడీస్ ఎక్కువ మంది వాకింగ్ అనేది చేస్తూ ఉంటారు.
అవును.
సో ఇట్లా ఆ వాకింగ్ అనేది it was a fine for them.
Yes, walking అనేది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the condition వాళ్ళ లిమిటేషన్లో చేయడం అనేది చాలా beneficial. Not only joints, osteoporosis కానీ, muscle వీక్నెస్ కానీ, జాయింట్ ఆర్థరైటిస్ కానీ very useful.
Useful. Oh, it was very nice, sir. ఏంటంటే చాలామందికి కూడా వాకింగ్ మీద కానీ, సో ఎలాంటి ట్రాక్ మీద నడవాలి ఏంటి అనేది కూడా అపోహలు అనేది కూడా చాలా వరకు ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా చాలా చక్కటి వివరాలు అనేది కూడా ఇచ్చేశారు. It was thank you, thank you so much, sir. So guys, మరైతే ఎలాంటి ట్రాక్ మీద మనమైతే జాగింగ్ చేయాలి అండ్ ఎలాంటి షూ వేసుకుంటే మనకైతే ఆ షాక్ అబ్జార్బర్స్ వల్ల మన నీ మీద మనకు ప్రెషర్ అనేది పడకోకుండా మనం ఎక్కువ కాలం అనేది కూడా నీస్ని కాపాడుకోవచ్చు అనేది కూడా డాక్టర్ కేజే రెడ్డి గారు చాలా చక్కగా వివరించారు. మరో ఇంటర్వ్యూతో కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.